ఏపీలో 6 కోట్ల జనానికి టోపీ పెట్టగలిగిన మేధావి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాడికి 4 కుచ్చు టోపీలు పెట్టింది ఐప్యాక్ సంస్థ. మాటలతో, మెరుపులతో, దిక్కుమాలిన వ్యూహాలతో 5 ఏళ్ల పాటు జగన్ని మబ్బుల్లోనే ఉంచి చావు దెబ్బ కొట్టి పరారయ్యారు ఐప్యాక్ వాళ్లు. ఇప్పుడు ఆ సంస్థ చేసిన మోసానికి జగన్ లబోదిబోమంటుంటే మా అధినేతకి తిక్క కుదిరిందని వైసీపీ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు పండుగ చేసుకుంటున్నారు. 2019 ఎన్నికల్లో జగన్ వెనుక ముందు ఉండి అంతా ఐప్యాక్ సంస్థ నడిపించింది. ఎన్నికల ప్రచార వ్యూహాలు రూపొందిస్తూ టీడీపీని ఎన్ని రకాలుగా డ్యామేజ్ చేయాలో అన్ని విధాలుగా చేసి కార్పొరేట్ మోడల్లో ప్రచారం చేసి జగన్ గెలుపునకు కృషి చేసింది ఐప్యాక్. అప్పట్లోనే ఐప్యాక్కు 400 కోట్ల రూపాయలకు పైగా జగన్ అధికారికంగా, అనధికారికంగా చెల్లించినట్లు సమాచారం. నిజానికి 2019లో ప్రజల్లో వ్యతిరేకత చంద్రబాబు ఓటమికి ప్రధానంగా కారణమైంది. కానీ ఆనాడు వైసీపీ గెలుపుని తన అకౌంట్లో వేసుకుంది ఐప్యాక్. గాలిలో పోయే పేలాల పిండి కృష్ణార్పణం అన్నట్లు ప్రజల్లో వ్యతిరేకత వల్ల వచ్చిన వైసీపీ గెలుపు తన వల్లే వచ్చినట్లుగా ఐప్యాక్ సంస్థ ప్రచారం చేసుకుంది. ఆ ప్రచారాన్ని జగన్ కూడా బలంగా నమ్మారు. 2019 విజయం తర్వాత ఐప్యాక్ డైరెక్టర్ ప్రశాంత్ కిషోర్ దాని బాధ్యతల నుంచి తప్పుకుని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చేశాడు. ఆ తర్వాత ఐప్యాక్ మరో డైరెక్టర్ రిషిరాజ్ సింగ్ వైసీపీ ప్రచార వ్యూహాన్ని భుజాలకెత్తుకున్నాడు. 2019 నుంచి 2024 వరకు ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా ఐప్యాక్ ఒక భాగమైపోయింది. ఈ 5 ఏళ్లకు జగన్ నుంచి ఐప్యాక్ మరో 400 కోట్ల రూపాయలు అధికారికంగా, అనధికారికంగా వసూలు చేసినట్లు సమాచారం. పాలన వ్యవహారాల్లో ప్రతి కార్నర్లోనూ ఆ సంస్థ జోక్యం చేసుకుంది. ఇక పార్టీ వ్యవహారాలైతే పూర్తిగా ఐప్యాక్కి అప్పజెప్పేశాడు జగన్. అందుకే ఆయన కంటే భార్య భారతిని పూర్తిగా మబ్బుల్లో పెట్టింది ఆ సంస్థ. పోల్ స్ట్రాటజీస్ చేసే ఆర్గనైజేషన్ ఏకంగా ప్రభుత్వాన్ని నడిపే స్థాయికి ఎదిగిపోయింది. రిషిరాజ్ సింగ్ సీఎం సెక్రటేరియట్ ని కూడా అనధికారికంగా శాసించాడు. ఎమ్మెల్యేలను పూర్తిగా వెధవల్ని చేశాడు. పాలనతో వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేకుండా చేశారు. మంత్రుల్ని జీరోలను చేశారు. కేవలం ఐప్యాక్ తో మాట్లాడి ఆ సంస్థ నిర్ణయాలపైనే ప్రభుత్వాన్ని నడిపారు జగన్. ఐప్యాక్ తో పాటు ట్రంప్ అవినాష్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్లంతా జగన్ని ఓ చక్రవర్తిలాగా ప్రాజెక్ట్ చేస్తూ వ్యూహాలు, స్ట్రాటజీలు చెబుతూ 5 ఏళ్ల కాలం వెళ్లబుచ్చారు. ప్రచార వ్యూహాలతో ప్రజల్ని ఎలా మాయ చేయాలో వివరిస్తూ ఐప్యాక్ పరమ దిక్కుమాలిన ఐడియాలన్నీ ఇచ్చింది జగన్కి. విశాఖలో ఎకానమిక్ సమిట్ పెడితే రోడ్ల మీద తిరిగే అవారాగాళ్లకు సూటు బూటు వేసి పారిశ్రామికవేత్తలుగా పరిచయం చేసి ఆ సమిట్ సూపర్ హిట్ అయినట్లు ప్రాజెక్ట్ చేసింది ఐప్యాక్. ఏపీలో కొందరు నిరుద్యోగుల్ని నెలవారీ జీతాలకు పెట్టుకుని వాళ్లతోనే అన్ని రకాల పిచ్చివేషాలు, ఏకపాత్రాభినయాలు చేయించింది ఆ సంస్థ.
వైసీపీ ప్రభుత్వ పథకాలతో లబ్ధిదారులుగా వాళ్లే కనిపిస్తారు. ఇండస్ట్రియల్ సమ్మిట్లో పారిశ్రామికవేత్తలుగా వాళ్లనే చూపిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి వచ్చినట్లుగా వాళ్ళకి సూటుబూటు వేసి భ్రమింపజేస్తారు. జగన్ సాయంతో అమెరికాలో చదువుతున్న ఎంఎస్ స్టూడెంట్ లాగా వీళ్లతో ఇంటర్వ్యూ చేసి సోషల్ మీడియాలో వదులుతారు. మళ్లీ వీళ్లే జనం దగ్గరికి వెళ్లి ఎమ్మెల్యేల గురించి అభిప్రాయ సేకరణ చేస్తారు. డిగ్రీ కూడా పాస్ అవని 400 మంది ఎంప్లాయీస్ ని పెట్టుకుని వాళ్లతో 5 ఏళ్ల పాటు ఒక భారీ డ్రామా నడిపింది ఐప్యాక్ సంస్థ. ఇది వైసీపీలో అందరికీ తెలుసు. ఎవ్వరూ జగన్ కి భయపడి నోరెత్తలేదు. జగన్ అహంకారాన్ని, అతి తెలివిని ఐప్యాక్ క్యాష్ చేసుకుంది. వీళ్ల ద్వారా ప్రతి ఎమ్మెల్యే పైన నిఘా పెట్టించారు జగన్. ఎమ్మెల్యేలు మాత్రం తక్కువ వాళ్ల? ఐప్యాక్ సంస్థ ప్రతినిధులకు ప్రతి నెలా లంచాలిస్తూ వాళ్లతో పాజిటివ్ రిపోర్ట్స్ జగన్ కి పంపించారు. తమతో సఖ్యతగా లేని ఎమ్మెల్యేలు, నాయకుల గురించి మాత్రం ఐప్యాక్ వాళ్లు జగన్ కి నెగిటివ్ రిపోర్ట్స్ పంపించారు. మరోవైపు చాలా మంది నేతలు, ఎమ్మెల్యేలు ఐప్యాక్ ప్రతినిధుల పెత్తనాన్ని భరించలేక బహిరంగంగానే జగన్ కు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు.
చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కొంత పొరపాట్లు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మరి తర్వాత ఆరా మస్తాన్ అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరా మస్తాన్ ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే కానీ.
ఇవేవి వైసీపీ అధినేత దగ్గరికి ఇంతవరకు చేరలేదు. ఐప్యాక్ సహకారంతోనే సోషల్ మీడియాలో నకిలీ అభివృద్ధి వార్తలు సృష్టించారు జగన్. వైసీపీ అనుకూల మీడియాలో కింద స్థాయి రిపోర్టర్లు, కాంట్రిబ్యూటర్లతో మాట్లాడుతూ అంతా అద్భుతంగానే ఉందని జగన్కి ఎప్పటికప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు ఐప్యాక్ ప్రతినిధులు. 5 ఏళ్లలో ఏ ఎమ్మెల్యేతోనూ కూర్చుని జగన్ మాట్లాడలేదు. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో, తన పరిపాలన గురించి జనం ఏమనుకుంటున్నారో తెలుసుకోలేదు. తనకు ఐప్యాక్ సంస్థ ఫీల్డ్లో వాలంటీర్లు ఉంటే చాలనుకున్నాడు. వాళ్ళు ఎప్పటికప్పుడు తప్పుడు సమాచారాన్ని జగన్కి, భారతీకి, వాళ్ళ చుట్టూ ఉన్న కోట్రీకి పంపుతూ రాబోయే 30 ఏళ్లలో జగనే సీఎం అన్నంత బిల్డప్ ఇచ్చారు. వేల కోట్ల రూపాయలు దొడ్డిదారిన ఎలా సంపాదించాలో తెలిసిన జగన్ తన అహంకారంతో, అత్యుత్సాహంతో ఐప్యాక్ ఆడుతున్న డ్రామాని గుర్తించలేకపోయారు. 5 ఏళ్లలో చివరి ఏడాది ఆ సంస్థ ప్రతి 3 నెలలకి సర్వే చేసింది. ఆ సర్వేలన్నింటిలోనూ వైసీపీకి 125 నుంచి 150కి పైగా మళ్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు వస్తాయని రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ల భ్రమంలోనే పడిపోయారు జగన్. సంక్షేమ పథకాల్లో డబ్బు తీసుకున్న ప్రతివాడు వైసీపీకే ఓటేస్తారని జగన్కి బాగా నమ్మపలికారు ఐప్యాక్ టీం. అంతేకాదు, కనీసం 70 చోట్ల ఎమ్మెల్యేలు మార్చిపారేయాలని, ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందని, దానివల్ల జగన్ డ్యామేజ్ అవుతున్నారని కట్టుకథలు చెప్పింది. ఐప్యాక్ భ్రమంలో పడి జగన్ ఇష్టానుసారంగా ఎమ్మెల్యేలను మార్చి పడేశారు. కొందరిని పీకి పడేశాడు కూడా. సీనియర్ మంత్రులు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా అన్ని నిజాలు తెలుసు. ఐప్యాక్ సంస్థ తనని ముంచబోతుందని కూడా వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంది. అయినా ఎవ్వరూ నోరెత్తలేదు. జగనే సర్వస్వం, ఓడినా అతని వల్లే, గెలిచినా అతని వల్లే, మనది పోయేదేముంది అనుకున్నారు. ఎవరి సంచులు వాళ్ళు జాగ్రత్తగా సర్దుకున్నారు. ఆర్థికంగా బలపడ్డారు. అన్ని పనులు చక్కబెట్టుకున్నారు. గెలిస్తే జగన్ దయ, ఓడితే జగన్ కర్మ అనే క్లారిటీతో అందరూ నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. పోలింగ్ అయిపోయాక కూడా ఐప్యాక్ జగన్ను ఇంకా మోసం చేస్తూనే ఉంది. ఎగ్జిట్ పోల్స్లో 152 సీట్లకు పైగా వచ్చాయని, రెండోసారి తిరుగులేని విజయం వస్తుందని జగన్ని నమ్మబలికింది ఐప్యాక్. కుప్పంలో కూడా చంద్రబాబు ఓడిపోతాడని చెప్పింది ఆ సంస్థ. ఇదంతా గుడ్డిగా నమ్మాడు జగన్. ఇదే విషయాన్ని తన నాయకులందరికీ చెప్పాడు. విదేశాలకు వెళ్లి రిలాక్స్ అవ్వండని సూచించాడు. జగన్ భరోసాతో లీడర్లు ఇంకా రెచ్చిపోయారు. అనిల్ యాదవ్, కొడాలి నాని లాంటి వాళ్లు తొడలు కొట్టి మీసాలు తిప్పి ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే రాజకీయాల నుంచి వెళ్లిపోతామని ఛాలెంజ్లు విసిరారు. చివరికి చరిత్రలో కని విని ఎరగని దారుణ ఓటమిని చవిచూసింది వైసీపీ. అది జరిగిన నిమిషాల్లోనే ఐప్యాక్ సంస్థ మూటముళ్ళు సర్దుకుని పరారైపోయింది. ఆ సంస్థ ఉద్యోగులంతా ఎక్కడికక్కడ జంప్ అయిపోయారు. విడతల వారీగా జగన్ ఇచ్చిన 400 కోట్లు, అంతేకాక వైసీపీ నేతల నుంచి రహస్యంగా వసూలు చేసుకున్న ముడుపులతో ఐప్యాక్ సర్దుకుంది. ఇప్పుడు వైసీపీ సీనియర్ నేతలు ఆ సంస్థ అరాచకాలపై ఒక్కొక్కరుగా నోరు విప్పుతున్నారు. కానీ ఇప్పుడు చేయగలిగిందేమీ లేదు. సముద్రాన్ని ఈత కొట్టి వచ్చినవాడు ఇంటి ముందు మురికి కాలువలో పడి చచ్చాడంట. వేల కోట్ల రూపాయలనే మార్చగలిగిన జగన్ చివరికి ఐప్యాక్ చేతిలో 5 ఏళ్ల పాటు మోసపోతూ వచ్చాడు. దాని ఫలితమే ఈ దారుణ ఓటమి.